హలో అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో అయితే మాత్రం ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తున్న ఒకటే ప్రాబ్లం అండి. నేను వెయిట్ గెయిన్ అయిపోతున్నాను, లావ్ అయిపోతున్నాను, పొట్ట వచ్చేస్తుంది, ఎలా తగ్గించుకోవాలి, ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలి అనేది ప్రతి ఒక్కరి దగ్గర నుండి ఇదే క్వశ్చన్. నేను చాలా వీడియోలు చూసాను, చాలా మంది నుండి మీరు ఎలా మెయింటెనెన్స్ చేస్తున్నారు, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఎలానే ఉన్నారు, స్టమక్ ఎటువంటి స్టమక్ కూడా లేదు, పొట్ట అయితే మాకు విపరీతంగా వచ్చేస్తుంది, మేము ఏం చేయాలి అని ప్రతి ఒక్కరి నుండి ఇదే క్వశ్చన్ అండి. నేను వీడియో చూపిస్తున్నాను, ఇటు సైడ్ ఫోటో చూడండి. ఇదైతే కరెక్ట్గా 94 kgs ఉండేదాన్ని. నేనైతే ప్రజెంట్ ఇప్పుడైతే 59 kgs ఉన్నాను.
అవునా, నిజమా?
మ్యాక్సిమం ఆడవారు అయితే మాత్రం కరెక్ట్గా డెలివరీ అయిన తర్వాత వెయిట్ గెయిన్ అయిపోతుంటారు అనమాట. ఎందుకు అవుతారో తెలీదు. మ్యాక్సిమం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వెయిట్ గెయిన్ అవుతారండి. ఫుడ్ వల్ల, ప్రెగ్నెంట్ వల్ల వెయిట్ గెయిన్ అవుతారు, కామన్ పాయింట్. తర్వాత వెయిట్ని ఎలా తగ్గించుకోవాలి, నేను ఎలా వెయిట్ తగ్గించుకున్నాను, నాకైతే ఇద్దరు పిల్లలే. C-సెక్షన్ అయితే ఇంకా లావ్ అయిపోతారు అంటారండి. నాకు రెండు కూడా సి సెక్షన్సే, ఒక్కటి కూడా పిల్లలు అదే ఫ్యామిలీ ప్లానింగ్ కూడా అయిపోయింది. కానీ ఈ చూసారా, నాకు కడుపు కానీ ఏం లేదు, ఎటువంటి కడుపు కానీ ఏమీ లేదు. నేను ఎలా వెయిట్ మెయింటెనెన్స్ చేసుకుంటున్నాను, మెయిన్ అనేది మన వెయిట్ని, మనం ఉన్న వెయిట్ని ఎంత వెయిట్ ఎక్కువ కాకుండా తగ్గించుకోకుండా ఉన్న వెయిట్ని ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలి వీడియోలో డీటెయిల్గా షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ప్రతి ఒక్కరు కూడా నేను ఫుడ్ పెడుతుంటే మీరు ఇంత తినేసి కూడా మీరు అలా ఎలా ఉంటున్నారు అనే క్వశ్చన్ మార్క్స్ అయితే వస్తున్నాయండి. వీటిని అయితే డీటెయిల్గా షేర్ చేసుకోవాలని కూడా అనుకుంటున్నాను. నేను ఎలా మెయింటెనెన్స్ చేస్తాననేది చెప్తానండి. నేనైతే మాత్రం ఫుడ్ని మాత్రం కంట్రోల్ చేసుకున్నాను. అలాని ఒక్కసారి అయితే తగ్గించేసుకోవాలి, ఎటువంటి వాకింగ్ కూడా వెళ్ళలేదు. మనం ఫుడ్లో 70% తగ్గుతామండి, 30% మాత్రమే వాకింగ్, జాగింగ్, జిమ్ములు అని తగ్గేసుకుంటాం అనమాట. 70% గ్రేట్ కదా. మనం ఇంటి దగ్గర ఉండి ఎలా ఫుడ్ని మెయింటెనెన్స్ చేసుకుంటే 70% అయితే తగ్గుతారు. మీరు వెళ్ళి ఓపిక కలిగి అంటే పిల్లలతో కరెక్ట్గా స్పేస్ స్పెండ్ చేయగలం, వాకింగ్ చేయగలం, జిమ్కి వెళ్ళగలం అంటే వెళ్ళచ్చు, చాలా బెటర్. యోగా కూడా చేయొచ్చండి, యోగాలో కూడా మంచి రిజల్ట్ వస్తుంది. నేను యోగా కానీ, వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, జిమ్ కానీ ఏమీ వెళ్ళట్లేదండి. నేను ఇంటి దగ్గర ఉండే వెయిట్ని అనేది మెయింటెనెన్స్ చేసేసుకున్నాను అనమాట. ఎలా తగ్గానంటే ఫస్ట్ అయితే మాత్రం 94 kgs ఉండేదాన్ని ఆఫ్టర్ డెలివరీ అయిన తర్వాత కూడా. ఎందుకంటే పిల్లడు పుట్టిన వెంటనే ఒక మినిమం ఒక 10 kgs ఇలా వెంటనే తగ్గిపోయాను, ఒక 85 వరకు తగ్గిపోయాను, 85 ఉన్నానండి. ఆ 85 నేను ఎలా మెయింటెనెన్స్, అప్పుడు పూర్వంలో మన అమ్మాలు అన్నీ చేసేవి అందరూ వీళ్ళు ఏం చేస్తున్నారు, పత్యం అంటారు కదా, ఆ పత్యం చేస్తే కొందరు యాక్సెప్ట్ చేయరు అనమాట.
పత్తి ఎందుకులే కడుపు కడతానన్నమాట వాళ్ళు క్లాత్తో, అది కూడా కట్టినా కూడా కట్టించుకోరనమాట, ఏటైపోద్ది C-section అయిన తర్వాత అనేసి. అలాంటివి ఏమీ మేము భయపడలేదండి. మా అమ్మమ్మ మా తాతమ్మ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఉంది. వాళ్ళందరూ చెప్పిన సజెషన్తోనే నేను ఇలా weight loss అయ్యాను అనమాట. మా అమ్మ అయితే ప్రతిరోజు డెలివరీ అయిన తర్వాత ఒక క్లాత్ కరెక్ట్గా కడుపు కట్టేదండి కంపల్సరీ. ఇప్పుడు కానీ నీ కడుపు కట్టకపోతే ఫ్యూచర్లో నీ కడుపు ఇంకా పెద్దదైపోతుంది, అందుగురించి కట్టుకో అమ్మ అనేది కంపల్సరీ. నేను కూడా కట్టుకోవడం వల్ల నా ఇప్పుడైతే ప్రజెంట్ కడుపు ఏమీ లేకుండా స్లిమ్ అనిపిస్తుందండి. మళ్ళీ నేను weight loss ఎలాగయ్యానంటే, కొందరు పత్యం అయితే పట్టించరండి, పత్యమే ఉందిలే అనేసి. కంపల్సరీ అమ్మ వాళ్ళు చెప్పింది చాలా బాగా వినాలండి. వాళ్ళు ఏది చెప్తే అది వినడంలో మన weight loss కానీ మన శరీర తత్వం కానీ మంచి హెల్దీ ఫుడ్ ఇస్తూ ఉంటారు, అది కంపల్సరీ తీసుకోవాలండి. మళ్ళీ కూడా weight loss నేను ఎలా అయ్యానంటే ఫుడ్ని ఒక్కసారి కూడా తగ్గించేయాలి. ఒక్కసారి వెంట వెంటనే నేనైతే తగ్గించేయలేదు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గించాను. మనం తినే ఇంత ఫుడ్ తిన్నామంటే ఆ ఫుడ్లో ఒకరోజు ఒక ముద్దను తగ్గించాలి, ఇంకో రోజు ఇంత కొద్ది తగ్గించాలి, ఇంకా కొద్ది తగ్గించుకుంటూ రావాలండి. అలా తగ్గించుకుంటూ వస్తే కంపల్సరీ అనేది weight loss కంపల్సరీ అవుతారండి. ఎందుకంటే నేనే నా శరీర తత్వం అదనేది పెద్ద ఉబల శరీరం అంటారు కదా, శరీర తత్వం ఉన్న తత్వం అన్నది అనమాట. నాది ఎంత ఇదంటే అంత గెయిన్ అయిపోతూ ఉంటానన్నమాట. అలాంటి దాన్ని నేను ఎంత క్వాంటిటీ తగ్గించుకుంటూ వచ్చానో అంత మంచిది. మెయిన్ కూడా స్వీట్స్ తినద్దు అని అంటారు కాబట్టి తినకూడదండి. స్వీట్స్ ఎంత షుగర్ని ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. మీరు తినాలి అనిపిస్తే మాత్రం హనీ ప్రిఫర్ చేయొచ్చు. మళ్ళీ హెల్తీగా ఉండాలంటే బెల్లాన్ని కూడా తినొచ్చండి. నేను ఎక్కువగా ఉదయాన్న నా బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ ఏమని చెప్తాను తెలుసా, ఉదయాన్నే మ్యాక్సిమము స్ప్రౌట్స్ ఇవన్నీ తింటూ ఉంటారు. నేనేం స్ప్రౌట్స్ ఎగ్ అవి ఏమి తినండి, రాగి అంబలు తాగుతాను కంపల్సరీ, ఒక గ్లాసే తాగుతాను. ఆ అంబలితో పాటుగా ఎక్కువగా తినాలంటే కంపల్సరీ బాదం తీసుకుంటాను. కావాలంటే కాజు నట్స్ ఏవైనా తీసేసుకోవచ్చండి. ఇవన్నిటికంటే మెయిన్ అయితే నేను బెల్లం ముక్కను మాత్రం తీసుకుంటానండి. నేను ఎంత weight loss అవ్వాలంటే అంత నాకు ప్రోటీన్ కూడా అందాలి కాబట్టి, మన ఐరన్ కూడా మన శరీరానికి చాలా అవసరం కాబట్టి దాంతో పాటుగా ఒక బెల్లాన్ని ముక్క కూడా పక్కకి తీసుకుంటూ ఉంటానండి. చాలా హెల్తీగా ఉంటుంది, తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా రుచికరంగా అనిపిస్తుందండి. మధ్యాహ్నం కూడా ఎక్కువ ఆకుకూర పప్పులు మన డైలీ రొటీన్లో కంపల్సరీ రోజుకైనా వీక్లీ అయినా ఆకుకూర పప్పులని ఆకుకూరని అలవాటు చేసుకోవాలన్నమాట. కొందరు చికెన్ని అన్ని ఇష్టం పడతారు కానీ ఆకుకూరలు అంటే ఇష్టపడరు. కాబట్టి ఆకుకూరని ఇష్టపడేదిగా తినాలన్నమాట. ఆకుకూర పప్పు వండుకోవాలి, దాంతోపాటు కూరని వేసుకోవాలి, తక్కువ అన్నం వేసుకోవాలి. మనం ఇంత అన్నం వేసుకున్నామంటే ఇంత కూర ఇంత కూర పప్పు పెట్టుకుంటే మన కూరలోని పప్పులోని ప్రోటీన్స్ బాగా వెళ్ళి అన్నం తక్కువ తినడం వల్ల మనకి ఆకలి అనుకుంటారు. అలా ఫుడ్ తగ్గించడం వల్ల ఫుల్గా ఆకలి వేస్తుంది, మేము ఉండలేకపోతున్నాం, అలాగేమి ఉండండి. రోజు రోజుకి కొద్ది కొద్ది తగ్గించుకుంటూ రండి, కంపల్సరీ మీకు ఆకలి అంటూ ఉండదు.
నేనైతే అప్పట్లో ఈవినింగ్ స్నాక్స్ లేకపోతే చచ్చిపోతానేమో అనిపించేది. ఇప్పుడు కూడా చిన్న చిన్న గ్రేవింగ్స్ వస్తాయి, అయినా కొద్దిగా డీప్ ఫ్రై ఐటెం కాకుండా ఏదైనా నార్మల్ ఐటమ్స్ తీసుకుంటాను. నా కుకింగ్ వీడియోస్ చూడండి, ఎన్ని వీడియోస్ ఉంటాయి. ఆ వీడియోస్లో ప్రతి ఫుడ్ కూడా నేను తీసుకుంటాను. తీసుకున్న మోతాదులో మాత్రమే తీసుకుంటాను అనమాట. ఇంత ఇంత తీసుకునే దానికంటే మనం ఎంత తీసుకోవాలో అంత క్వాంటిటీ తీసుకుంటే పర్ఫెక్ట్గా weight loss అవుతారు. నైట్ కూడా తొందరగా తినడానికి ప్రిఫర్ చేయండి, అంతే. చపాతీ తినలేము అనుకున్న వాళ్ళు మామూలు ఫుడ్నైనా కొద్ది తీసుకోండి. మా బాబుని చూపిస్తాను. ఇదిగోండి, ఇది మా చిన్న బాబు అనమాట. ఇది 1 ఇయరే అయ్యింది. ఈ 1 ఇయర్ అయినా నేను పాలను ఫీడింగ్ ఇస్తాను. మా ఫీడింగ్ కొందరు అనేది ఫీడింగ్ ఇవ్వకుండా ఉంటారండి. ఫీడింగ్ ఎంత ఇస్తే మనము అంత weight loss అవుతాం అనమాట. చాలా తగ్గిపోతూ ఉంటాము. మళ్ళీ మనం లాస్ అవుతున్నాం కదా, లాస్ అయిపోతే పర్వాలేదు, మనకి అంత ఫుడ్ ఎక్కించుకో అంటే ఫుడ్ తినాలి. అంత ఫుడ్ తింటేనే అంత మంచిది అనమాట. ఎంత బాగా తీసుకుంటే అంత చాలా బాగుంటుంది శరీరానికి. ఏమీ లేదండి, నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. నేనైతే చిన్నప్పటి నుండి డ్రింక్స్ కానీ షుగర్ కానీ అవి చిన్నప్పటి నుండి అలవాటు లేదనమాట. ఇప్పటి వరకు డ్రింక్ రుచి కూడా తెలియదు. జ్యూసులు కానీ మ్యాంగో జ్యూసులు రుచి ఏమీ తెలియదు. ఇప్పటి వరకు ఏ డ్రింక్ కూడా తాగలేదు. ఇప్పటికి మా వాళ్ళు అంటారు ఎంత గ్రేట్ అంటే, అది చిన్నప్పుడు మా సార్ చెప్పారనమాట, ఏటని, మీరు డ్రింక్ తాగితే ఆ డ్రింక్ పాయిజన్గా మారిపోయి కడుపులో ఎన్నో వేస్ట్ పదార్థాలు రెడీ అయిపోతాయి అని చెప్పిన మాట నాకు ఇప్పుడు కూడా బుర్రలో ఉండి ఇప్పటికి దానివల్ల అంటే ఆ వేస్ట్ అని తెలిసి ఇప్పటి వరకు డ్రింక్ కూడా ముట్టుకోలేదండి. మ్యాక్సిమం ఇప్పుడు మ్యాంగో జ్యూస్ కానీ జ్యూస్లు ఉంటాయి కదా, అవి నచ్చవు. ఇంటి దగ్గర హోమ్ మేడ్గా చేస్తూ ఉంటాను. మిల్క్ షేక్లు కానీ అవి తాగుతూ ఇష్టంగా తాగుతానండి. కానీ బయట కూడా ఎక్కువ ప్రిపేర్ కూడా చేయను. నాలో ఉండే చిన్న ఈ weight కూడా తగ్గగలను అనే ఫీలింగ్ ఉంది. కానీ నాకు అదేటో కానీ ఈవినింగ్ అయితే స్నాక్స్ తినే అలవాటు అండి. ఆ స్నాక్స్ ప్లేస్లో మూడే మిక్సర్ కానీ అలాంటివి కొద్ది కొద్ది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అందువల్ల కొద్దిగా నేను ఇంకా weight loss అవ్వాలని కోరుకున్నా తగ్గలేకపోతున్నాను అనమాట. మనం ఎంత ఉన్నా గ్రేవింగ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఆ గ్రేవింగ్స్లో కూడా కొద్ది కొద్దిగా ఫుడ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఫుడ్ని తింటుంటూ అలా ఎంజాయ్ చేయాలన్నమాట. చాలా బాగుంటుంది. ఒక్కసారి మనం గిన్నెడు అన్నం పెట్టేదంటే ఆ గిన్నెలో కొద్ది కొద్దిగా బువ్వని తీసుకుంటూ కూర క్వాంటిటీ, పప్పు క్వాంటిటీ ఎక్కువ పెంచుకొని, మీకు నాన్ వెజ్ కూడా తినద్దు అనలేదు, వీక్లీ వన్స్ కూడా తినండి. అది తినే మోతాదులో తినండి, చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పేలా మార్నింగ్ తక్కువ క్వాంటిటీలో తీసుకోండి బ్రేక్ఫాస్ట్, ఏదైనా పర్వాలేదు తక్కువ క్వాంటిటీ. మధ్యాహ్నమైనా కొద్దిగా అన్నము, పప్పు, కూర ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. నైట్ కూడా చపాతీ తినలేము, చేసుకోలేము మనకి.
తక్కువ క్వాంటిటీలో రైస్ని
తీసుకొని ఎక్కువ క్వాంటిటీలో కొద్దిగా కర్రీ తీసుకున్నామంటే ఫుల్ఫిల్ అయిపోతుంది కడుపు నిండి, మంచి ప్రోటీన్తో సహా మంచిగా అనిపిస్తుంది. నిద్ర కూడా చక్కగా నిద్రపోండి, మంచి నిద్రపోతేనే మంచిగా హ్యాపీగా ఉంటుంది హెల్త్ కూడాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, కంపల్సరీ ఆ కామెంట్స్లో నేను రిప్లై తప్పకుండా ఇస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ చేస్తే తప్పకుండా షేర్ చేసుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.